ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తుల తర్వాత ఉత్తరాంధ్రలో పొలిటికల్ ఈక్వేషన్స్ మారిపోతున్నాయి. అనకాపల్లి హాట్ సీట్గా మారింది. అనకాపల్లి ఎంపీ సీటుపై బీజేపీ ఫోకస్ పెట్టింది. అనకాపల్లి పార్లమెంట్తో పాటు ఆ నియోజకవర్గ పరిధిలో ఒక ఎమ్మెల్యే సీటును పోటీ చేసేందుకు కాషాయ పార్టీ సిద్ధమైంది. రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావును అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా పరిశీలిస్తోంది బీజేపీ అధిష్టానం. అయితే విశాఖ ఎంపీగా పోటీ చేయాలని మూడేళ్లుగా గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు జీవీఎల్. అయితే విశాఖ సీట్ ఇవ్వడం కుదరదని బీజేపీకి నచ్చజెప్పుకుంటోంది టీడీపీ. రెండు వేల పంతొమ్మిదిలో కేవలం నాలుగు వేల ఓట్ల తేడాతోనే ఓడిపోయాం కనుక ఈసారి గెలుస్తామంటూ బీజేపీని ఒప్పించే ప్రయత్నం చేస్తోంది. దీంతో విశాఖ వదిలి అనకాపల్లి వెళ్లమని జీవీఎల్ ఎదుట ప్రతిపాదన పెట్టారు పార్టీ పెద్దలు. ఇక అనకాపల్లిలో టీడీపీ జనసేన ఓటు బ్యాంకు కీలకంగా మారనుంది. అనకాపల్లి నుంచి జనసేన తరపున నాగబాబును పోటీలో పెట్టాలనుకున్నారు. కానీ ఆ సీటును జనసేన వదులుకుంది. టీడీపీ నుంచి చింతకాయల విజయ్తో పాటు మరో వలస నేత కూడా అనకాపల్లి ఎంపీ టికెట్ కోసం ప్రయత్నించారు. కానీ ఇప్పుడు అనకాపల్లి నుంచి పోటీ చేయాలని ఆలోచిస్తున్నారు బీజేపీ ఎంపీ జీవీఎల్. మొత్తంగా అనకాపల్లి ఎంపీ సీటు బీజేపీకి ఫైనల్ కాబోతోంది.